ప్రాక్టికల్‌గా బీహార్‌లో జరగాల్సిన, బీహారే కాదు దేశవ్యాప్తంగా కూడా బీజేపీని ఓడించాలంటే రెండు ఫార్ములాలు ఉంటాయి. ఒకటి జాతీయవాద భావం దానికంటే స్ట్రాంగ్‌గా ఉండాలి.
హ్మ్.
అదే సందర్భంలో ప్రజలకు సంబంధించి ఈ ప్రభుత్వం వలన వస్తున్న సమస్యలని పరిష్కారం తాము చెప్పాలి. లైక్ ఇప్పుడు టోల్ గేట్ల గురించి మనమే మాట్లాడాం అనేక సార్లు.
హ్మ్.
దోపిడీ ఏంటని. ఇప్పుడు వాళ్ళు మార్చుకున్నారు.
అవును.
లేదు ఈ ఇప్పుడు దానికి సంబంధించి ఇట్లాంటిది, దాంతో పాటుగా జిఎస్టీ తగ్గింపు ఇట్లాంటివి చేశారు.
యాన్యువల్ ఫాస్టాగా? హ్మ్. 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 తగ్గింపు. అవును. హ్మ్.
ఈ అసలు కాంగ్రెస్ రైజ్ చేయాల్సింది. దేశవ్యాప్త ఉద్యమాలు ఏం చేయాలి?
ఆ! ఇలా చెయ్యండి మీరని రైజ్ చేయాలి.
ప్రజల సమస్యల మీదన ఇన్వాల్వ్ కావాలి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు లేదా జిఎస్టీలు కొన్ని విపరీతమైనటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనం డిజిటల్ నెట్వర్క్లో ఇప్పుడు ఒక షాప్ పెడుతున్నాడంటే ఆ షాప్ ఎదురుగుండా రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డుకి ఎదురుగుండా పార్కింగ్ పెట్టుకోవాలా, ప్లస్ ఇతరత్ర సదుపాయాలు ప్రభుత్వం కల్పించాలి, ఎలక్ట్రిసిటీనా.
హ్మ్. మౌలిక వసతులన్నీ. హ్మ్.
కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ట్యాక్స్ వసూలు చేస్తున్నట్టు ఒక అర్థం ఉంది.
అవును.
డిజిటల్ ప్లాట్ఫారాల దగ్గర ఏమి ఇస్తుంది గవర్నమెంట్ అసలు మనకి?
అసలేమి ఇవ్వదు.
ఇవ్వదు.
అవును. హ్మ్.
కానీ ట్యాక్స్ తీసుకుంటుండే.
హ్మ్. ఇంకా మనం టాక్స్ కడుతున్నాం. డిజిటల్ పేమెంట్‌లో యూఎస్ డాలర్స్ టాక్స్ కట్టే మనకి అమౌంట్ వస్తది.
అదే అనేది.
యాక్చువల్‌గా అది టాక్స్ ఇక్కడ పే చేయక్కర్లేదనే రూల్ ఉండేదంట ఫస్ట్‌లో నాకు తెలిసి.
అవును,
కానీ ఇప్పుడు వీళ్ళు జీఎస్టీ కట్టించుకుంటున్నారు. అది అది ఒక భ్రమ పదార్థం అయిపోయింది. దానికి మరి క్లారిటీ రావట్లేదు.
అదే అనేది. అక్కడ వాడు తింటున్నాడు, ఇక్కడ వీడు తింటున్నాడు, మన చేతికి వచ్చేటప్పుడు చెంచాడు.
హ్మ్. హ్మ్. 13% వరకు యూఎస్ టాక్సే కడతారు ప్రతి డిజిటల్ వాళ్ళు గూడా.
యూఎస్ ట్యాక్స్ కడుతుంది, ఇక్కడ మళ్ళీ 18% ట్యాక్స్ కట్టించుకుంటుంది.
హ్మ్. మరి డబుల్ అవుతుందిగా.